మెరుపై సాగరా, ఆ గెలుపే నీదిరా, నీ రేపటి లక్ష్యం మరువకు సోదరా.
తను దివ్యాంగురాలైనా ఎంతోమంది దివ్యాంగుల సమస్యలు తీర్చి ఎన్నో కుటుంబాలను కలిపి పేద ప్రజల కోసం వాళ్లు పడుతున్న కష్టాలను తీర్చడానికి ఒక అడుగు ముందుకు వేసి మచిలీపట్నం శాసనసభ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయుచున్న డాక్టర్ అమ్మిరెడ్డి రజని గారికి మీ అమూల్యమైన ఓటును నాగలి గుర్తుకు వేయవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు మచిలీపట్నం అసెంబ్లీ స్వతంత్ర అభ్యర్థి డాక్టర్ అమ్మిరెడ్డి రజని.
ఎక్కు తొలి మెట్టు, కొండను కొట్టు, ఢీ కొట్టు, గట్టిగా పట్టే నువ్వు పట్టు, గమ్యం చేరేట్టు. ఎక్కు తొలి మెట్టు, కొండను కొట్టు, ఢీ కొట్టు, గట్టిగా పట్టే నువ్వు పట్టు, గమ్యం చేరేట్టు.